ఆదిలాబాద్ జిల్లా అక్షర క్రమంలో ముందుంటుంది. బాసరలో చదువుల తల్లి సరస్వతీదేవి కొలువై ఉంది. అంతటి ప్రాధాన్యత ఉన్నప్పటికీ ఉన్నత చదువులు చదువుకోవాలంటే విద్యార్థులకు ఇబ్బందులు తప్పడం లేదు. ఒకటి రెండు పీజీ కళాశాలలు ఉన్నప్పటికీ విశ్వవిద్యాలయం లేదు. ఎన్నికల సమయంలో ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేస్తామని నేతలు హామీలు గుప్పించినా ఆచరణకు నోచుకోవడం లేదు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను భౌగోళికంగా పరిశీలిస్తే వసతులకు కొదవలేదు. సింగరేణి బొగ్గు గనులు, సున్నపురాయి నిక్షేపాలు, మాంగనీసు సహా పత్తి, సోయా పంటలకు ప్రసిద్ధి పొందింది. ఈ రంగాల్లో చదువులకు ఊతం ఇవ్వడంలో ప్రధాన పాత్ర పోషించే విశ్వవిద్యాలయం కాని ఇంజనీరింగ్ కళాశాల గాని ఒక్కటంటే ఒక్కటీ లేదు. ఇంజనీరింగ్ చదువుకోవాలంటే హైదరాబాద్, వరంగల్ సహా ఇతర రాష్ట్రాలకు వెళ్లాల్సి వస్తోందని విద్యార్థి సంఘాలు అంటున్నాయి.
ఇక్కడ యూనివర్సిటీ లేదు ఉమ్మడి జిల్లాలో ఒక్కటి కూడా. కనీసం ఇంజనీరింగ్ కళాశాల అయినా ఏర్పాటు గతంలో ఉండే ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాల దాన్ని మూసేశారు. ఇప్పుడు ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల లేకపోవడంతో ఇతర జిల్లాలకు ఇంజనీరింగ్ చదువుకోవడానికి వెళ్లాల్సిన పరిస్థితి నెలకొన్నది. హామీ ఇచ్చారు ఎలక్షన్ టైంలో, ప్రతి జిల్లాకు ఒక ఇంజనీరింగ్ కళాశాలని ఏర్పాటు చేస్తాం, అది మా బాధ్యత అని. సంవత్సరం పాటు అవుతున్నది. ఇప్పటికైనా జిల్లా పైన ప్రత్యేక చొరవతోటి ఇంజనీరింగ్ కాలేజీలు ఇంకా ఉన్నత విద్యా సంస్థల్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో విశ్వవిద్యాలయంతో పాటు ఇంజనీరింగ్ కళాశాలను ఏర్పాటు చేయాలనే అంశం మొన్నటి ఎన్నికల్లో తెరమీదకు వచ్చింది. నేతల ప్రచారాస్త్రంగానూ నిలిచింది. ఉమ్మడి జిల్లాలో నిర్వహించిన ఎన్నికల సభల్లోనూ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేస్తామని అధికార ప్రతిపక్ష నేతలు హామీలు గుప్పించారు. కానీ ఆచరణకు నోచుకోకపోవటం విద్యార్థులను ఆవేదనకు గురిచేస్తోంది.
మాకు ఇంజనీరింగ్ చదవాలని ఉన్నా కూడా పై చదువుల కోసం వేరే ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తుంది. మా ఆర్థిక స్తోమత అంత దూరం వెళ్ళడానికి లేదు కాబట్టి మాలాంటి వాళ్ళు చదువుకోక ఇంటికే పరిమితం అవుతున్నారు. ఈ ఆదిలాబాద్ జిల్లాలో ఒక ఇంజనీరింగ్ కాలేజీ ఏర్పాటు చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. మాలాంటి వాళ్ళు ఎందరో యువతులు చదువుకోలేక, బయట ఉండలేక, హాస్టల్లో ఫీజు కట్టలేక అందరూ ఇంటికే పరిమితం అవుతున్నారు. ప్రభుత్వం దీన్ని గుర్తించి ఒక ఇంజనీరింగ్ కాలేజీని ఏర్పాటు చేయాలని కోరుతున్నాం.
హైదరాబాద్, నిజామాబాద్, కరీంనగర్ ఆ జిల్లాలలో మాత్రమే కాకుండా ఆదిలాబాద్ జిల్లాలో కూడా ఒక ఇంజనీరింగ్ కాలేజీని కల్పిస్తే ప్రతి ఒక్కరూ చాలా ఆనందపడతారు. డబ్బులు ఉన్నారు ప్రతి ఒక్కరూ ఎక్కడికన్నా వెళ్ళగలుగుతారు. కానీ లేని వారు దగ్గరనే చదువుకోవాలని బాగా ఆశిస్తారు కదా. అందుకైనా ఇప్పటికైనా ఈ ఆదిలాబాద్ జిల్లాలో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ని ఏర్పాటు చేయాలని తెలియజేస్తున్నాను.
ఎన్నికల ముందు నాయకులు ఇస్తున్న హామీలు ఆ తర్వాత ఆచరణకు రావడం లేదు. ఇంజనీరింగ్ కళాశాలల ఏర్పాటు నెరవేరని కలగా మిగిలిపోతుంది. ఫలితంగా పేద విద్యార్థుల ఉన్నత చదువులకు ప్రతిబంధకంగా మారుతుంది. స్థానిక పరిస్థితులను పరిగణకు తీసుకుని సాంకేతిక కళాశాలను ఏర్పాటు చేస్తే నేతలిచ్చిన హామీలను నిలబెట్టుకున్నట్లవుతుంది. పేద విద్యార్థుల ఉన్నత చదువులకు ఊతం ఇచ్చినట్లు ఉంటుంది. కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్, ETV news, ఆదిలాబాద్.